పరిశుభ్రతతోనే ఆరోగ్యకరమైన సమాజం నిర్మాణం అవుతుందని జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి పేర్కొన్నారు. శనివారం ఏలూరు ఆర్ఆర్పేటలోని ఎన్టీఆర్ పార్క్ వద్ద నిర్వహించిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం జిల్లా కలెక్టర్ Vetriselvi, M L A Badeti Radhakrishnaiah, మేయర్ Sheikh Noorjahan Pedababu, deputy మేయర్లు Pappu Umamaheswararao, Vandanala Durgabhavani, R T O Achyuta Ambareesh, D R D A P D R Vijayaraju, Setwell C E O Prabhakar Rao, municipal commissioner A Bhanupratap, కార్పొరేటర్లు సబ్బన శ్రీనివాసరావు, జున్నూరు కనక నరసింహారావు, పాము శామ్యూల్, ఈదుపల్లి పవన్, పలువురు ప్రజా ప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ పార్క్లో మొక్కలు నాటారు. అనంతరం మున్సిపల్ రిజర్వాయర్ ప్రహరీ గోడకు పెయింటింగ్ వేశారు. అనంతరం జరిగిన సభలో ప్రతిజ్ఞ నిర్వహించి స్వచ్ఛత పరిశుభ్రతపై ప్రజల్లో చైతన్యం రావాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి మాట్లాడుతూ ప్రజల ఆరోగ్య పరిరక్షణ ధ్యేయంగా ప్రతి నెల మూడవ శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని ప్రభుత్వం నిర్వహిస్తుందని అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి పిలుపు మేరకు చిత్తశుద్ధితో అందరూ పరిశుభ్రత పాటించాలని, ఇది ఆరోగ్యానికి చాలా ముఖ్యమని చెప్పారు. విద్యార్థులు కూడా తమ తల్లిదండ్రులకు సింగిల్ ప్లాస్టిక్ వాడకూడదనే విషయంపై అవగాహన పరచాలని అన్నారు. MLA బడేటి రాధాకృష్ణయ్య మాట్లాడుతూ స్వర్ణాంధ్ర లక్ష్య సాధనలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని అన్నారు. పర్యావరణ పరిరక్షణకు అందరూ కృషి చేయాలని చెప్పారు. ఇళ్లతో పాటు మన చుట్టూ ఉన్న పరిసరాలు, స్కూళ్లు, కాలేజీలు, ప్రభుత్వ కార్యాలయాలు, బహిరంగ ప్రదేశాలు, ప్రార్థనా మందిరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉందని అన్నారు. నగర మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు మాట్లాడుతూ నగరాన్ని ప్లాస్టిక్ రహిత నగరంగా రూపుదిద్దామని పిలుపునిచ్చారు. ఏలూరు నగరాన్ని స్వచ్ఛ నగరంగా తీర్చిదిద్దడంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని అన్నారు.
మాకంటే మీరు ఇప్పుడు మెడికల్ పెంచుకుంటూ ఏదైతే ఫ్యాక్టరీలు ముందు ఎక్కడైతే అక్కడ అణచేయాలనేది కాదు, మనం వాడకాన్ని తగ్గించుకుంటూ ఉన్నప్పుడు దాని ప్రోత్సాహకానికి అనుబంధంగానే మనం అందరం కూడా డ్వాక్రా సంఘాల ద్వారా మరి అందరం కూడా ఏదైతే స్వయం ఉపాధి కల్పిస్తున్నామో అందులో క్యారీ బ్యాగ్స్ కానీ, ప్లాస్టిక్స్ ఏదైతే దాన్ని నిర్మించడానికి పేపర్ ప్లేట్స్ కానీ ఇవన్నీ వస్తున్నాయో దానికి ఉపాధి కల్పించేటట్టుగా మీరందరూ కూడా మీ మీద మీ కాళ్ళ మీద మీరు నిలబడేటట్టుగా రేపు రాబోయే రోజుల్లో వాటిని కూడా ఉపయోగించుకోగలిగితే మనం ఏదైతే సప్లై చేయగలుగుతామో అప్పుడు పూర్తిగా నిషేధించడానికి మనం కూడా ప్రతి షాపు కూడా వెళ్ళి చెప్పచ్చు. ప్రతి ఒక్కరు కూడా దాన్ని తగ్గించడానికి ఏదైతే మనం హండ్రెడ్ పర్సెంట్ వాడుతున్నామో నిమాద నిదానంగా seventy five percent, fifty percent, twenty five percent, zero percent తీసుకురావాల్సిన బాధ్యత మీ అందరి మీద కూడా ఉంది. ఎక్కడెక్కడ ఉన్నది అనేది ప్రతి సచివాలయంలో కూడా మీరు వార్డు మేస్త్రి ఎవరో, శానిటైజేషన్ వాళ్ళు ఎవరున్నారు అనేది ఫోన్ నెంబర్లు పెట్టండి. ప్రజలు ఎక్కడ ఇబ్బంది ఉన్నారో వాళ్ళు ఫోన్ చేసి చెప్తారు.
సగం అలాంటి వన్ ట్వంటీ మైక్రాన్ అలాంటి ప్లాస్టిక్ లో మనం తగ్గి మనం యూసేజ్ తగ్గించవచ్చు. ఇలాంటి చాలా అందమైన బ్యాగులు ఉన్నాయి, అందరికీ ఇష్టం, ఇప్పుడు చాలా మంది వాడుతున్నారు కూడా. కానీ మనం మర్చిపోతాము, మనం షాపుకి వెళ్ళి హడావిడిగా వెళ్ళి అక్కడికి ఏమి తీసుకోకుండా వెళ్ళి సరే ఉండదు ఇవ్వండి అని చెప్తున్నాం. సో ఇలాగే మన ఎన్విరాన్మెంట్ మనం అంతా కొంచెం నీట్గా క్లీన్గా పెట్టుకోగలిగితే, ఎక్కడ కావాలో ఎక్కడెక్కడ పాసిబిలిటీ ఉందో అక్కడికి మనం చెట్లు నాటితే, మనకి ఎక్కడెక్కడ పాసిబిలిటీ ఉందో అక్కడ చిన్న చిన్న కిచెన్ గార్డెన్స్ పెట్టుకుంటే, చెత్తను ఏ చోట్ల పెట్టాలో అక్కడికి డస్ట్బిన్లో మాత్రమే వేస్తే.
ముఖ్యంగా మన గౌరవ ప్రధానమంత్రి గారు కానివ్వండి, మన మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, గౌరవ మంత్రులు కానివ్వండి, అధికారులు, గౌరవ కలెక్టర్ గారు అందరూ కూడా మరి ఈ విధంగా రోడ్ల పైకి వచ్చి మీ అందరికీ ప్రతి ఒక్కరికి అవగాహన కల్పి కల్పించే విధంగా ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. మరి మీరందరూ కూడా అవగాహనతో మరి మంచి కార్యక్రమాలు మన ఏలూరు నగరాన్ని స్వచ్ఛ ఏలూరుగా, స్వర్ణ ఏలూరుగా తీర్చిదిద్దేందుకు ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
ఈ కాలువల మీద ఉన్న రాళ్ళని కొద్దిగా తొలగించి శానిటేషన్ వర్కర్స్ కూడా శుభ్రం చేస్తున్నారు, ఇంకా శుభ్రం చేయాలి. అలాగే ముఖ్యంగా ప్లాస్టిక్ ప్లాస్టిక్ వల్ల ఇప్పుడు హోటల్స్లో సాంబార్ తెచ్చుకుంటున్నాం, ఆ సాంబార్ ప్లాస్టిక్ కవర్లు వేసేస్తున్నారు. దానివల్ల క్యాన్సర్, ముఖ్యంగా క్యాన్సర్ రావడానికి అదే మెయిన్ కారణం అని చెప్పేసి మనం చాలాసార్లు చదువుకున్నాం. అట్లా పైనే మనకి అది రాకుండా ఇండస్ట్రీస్ని ఆపితే బెటర్ ఏమో అని నేను భావిస్తూ ఈ కార్యక్రమాన్ని.
మన శానిటరీ సెక్రటరీస్ ఇంటింటికి కూడా ఈ రోజు సాయంత్రం వరకు తిరిగేసి ఆ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వస్తువులు ఏమేమి ఉన్నాయని చెప్పి అందరికీ కూడా చేతులు చేయడం జరుగుతుంది. దయచేసి ఒకసారి వాడి పడేసిన తర్వాత వాటిని మళ్ళీ తిరిగి వాడొద్దని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ తదుపరి గౌరవ మేయర్ గారిని సభను ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా.